నచ్చిన వారిలో లోపం ఉంటే సర్దిద్దాలి లేదా సర్దుకుపోవాలి. అంతేకాని అర్ధంతరంగా మధ్యలో వదిలేసి వెళ్ళిపోకూడదు. లోపం లేని మనిషి అంటూ ఉండరు కదా. లోపం ఉందని 10 మందిలో లోకువ చేయడం తగదు. అన్నీ తెలిసిన నువ్వే నన్ను అలుసుగా చూస్తుంటే అందరి దృష్టిలో నేను అంటరాని దానినయ్యా. అందరూ నన్ను అడుగుతున్నారు నువ్వెక్కడా అని. వాళ్లకు నేను ఏం సమాధానం చెప్పాలి? నన్ను వదిలి వెళ్ళిపోయావు, ఒంటరిని చేసి నీ దారి నువ్వు చూసుకున్నావని చెప్పాలా? నువ్వు నన్ను మెచ్చకపోయినా, నేను నీకు నచ్చకపోయినా ఇప్పుడు నిన్ను నేను నొప్పించకుండా చూసుకున్నా కదా. అయినా నా ప్రేమ నీకు అర్థం కాలేదా? లోపం నాదా, నా ప్రేమదా, లేక నన్ను అర్థం చేసుకోలేని నీ అమాయకత్వానిదా? ఏది ఏమైనా నేను చేసిన పాపమే ఏమో, శాపం మాత్రం నాకే.